ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పెరుగుతున్న వార్, ఇరాన్కు అండగా ఇరవై ఒక్క ఇస్లామిక్ దేశాలు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తీవ్ర దశకు చేరుకుంది. ఇరు దేశాల మధ్య అణ్వాయుధాల వినియోగం, క్షిపణుల దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇజ్రాయెల్ ఇటీవల పదకొండు వందల టార్గెట్లను ధ్వంసం చేస్తూ పెద్ద ఎత్తున దాడులు చేపట్టింది. తద్వారా ఇరాన్ సరిహద్దులో తీవ్ర నష్టం సంభవించింది. ఇప్పుడు ఈ రెండు దేశాల యుద్ధంలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఇజ్రాయెల్తో యుద్ధం నేపథ్యంలో ఇరాన్కు అండగా ఇరవై ఒక్క ఇస్లామిక్ దేశాలు ఏకమయ్యాయి. ఇరాన్పై జరుగుతున్న దాడులను ఖండిస్తూ కూటమిలో పశ్చిమాసియా, ఆఫ్రికన్ ఇస్లామిక్ దేశాలు ముందుకు వచ్చాయి. ఇందులో ఈజిప్ట్, పాకిస్తాన్, సౌదీ, కువైట్, UAE సహా పలు దేశాలు ఉన్నాయి. తక్షణమే కాల్పుల విరమణ ప్రకటించాలని ఆయా దేశాలు డిమాండ్ చేస్తున్నాయి. మిడిల్ ఈస్ట్ ను అణ్వాయుధ రహిత ప్రాంతంగా మారాలని కోరారు. ఇజ్రాయెల్ ప్రధాని న్యూక్లియర్ ఆయుధాలపై స్పష్టత ఇవ్వాలని, ఎన్పిటి ఒప్పందంలో చేరాలని ఇజ్రాయెల్ కు ఇస్లామిక్ దేశాలు పిలుపునిచ్చాయి. తాము ఎవరికి మిత్రులం కాదని, శాంతి పరిరక్షణే ప్రధాన లక్ష్యమని ఇరవై ఒక్క దేశాధినేతలు స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా ఇరాన్లోని టెహ్రాన్ సహా పలు ప్రాంతాలు తమ మిసైల్స్ ధ్వంసం చేశాయని ఇజ్రాయెల్ ప్రకటించింది. ఇరాన్ బాలిస్టిక్ క్షిపణులను, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను నాశనం చేశామని తెలిపింది. పశ్చిమ ఇరాన్ టెహ్రాన్ గగనతలంపై పూర్తిగా పట్టు సాధించామని, డెబ్బై ఇరాన్ ఎయిర్ డిఫెన్స్ బ్యాటరీలు ధ్వంసం చేశామని ఇజ్రాయెల్ ఆర్మీ తెలిపింది. ఇజ్రాయెల్ దాడిలో దాదాపు ఆరు వందల మంది ఇరానీలు మృతి చెందారు. వందల సంఖ్యలో భవనాలు కూలిపోయాయి. వేల వాహనాలు ధ్వంసమయ్యాయి. ఇదిలా ఉండగా అధ్యక్షుడు పుతిన్ అమెరికాకు పరోక్షంగా వార్నింగ్ ఇచ్చారు. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో అమెరికా తల దూర్చొద్దని హెచ్చరించారు. ఇజ్రాయెల్ కు అమెరికా ఎలాంటి సైనిక సాయం చేయొద్దన్నారు. జోక్యం చేసుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయన్నారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ ని చర్చల కోసం సంప్రదించమన్నారు. ఇప్పుడు చాలా ఆలస్యమైందని ఆయన చెప్పుకొచ్చారు. వచ్చే వారం ఇరాన్ కు చాలా గొప్పగా ఉంటుందని ట్రంప్ అన్నారు. ట్రంప్ మతాల ప్రకారం ఇజ్రాయెల్ కు అండగా అగ్రరాజ్యం అమెరికా యుద్ధంలోనికి దిగే సూచనలు కనిపిస్తున్నాయి. యుద్ధానికైనా శాంతికైనా అమెరికా సైన్యం సిద్ధంగా ఉందని ఆ దేశ రక్షణ మంత్రి పీట్ హెగ్సేత్ పేర్కొన్నారు. అధ్యక్షుడు ట్రంప్ ఆర్డర్స్ కోసం తాము ఎదురు చూస్తున్నామని చెప్పారు. అనుమతి రాగానే ఇరాన్పై అటాక్ చేస్తామని తెలిపారు. వైట్ హౌస్ లో ట్రంప్ మాట్లాడుతూ వారం క్రితం పరిస్థితులకు ఇప్పటి పరిస్థితులకు చాలా తేడా ఉందని, ఇరాన్ విషయంలో నేనేం చేస్తానో నాకే తెలియదని అమెరికా అధ్యక్షుడు అన్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ వివాదం ఎప్పటి వరకు ఉంటుందో తనకు ఖచ్చితంగా తెలియదు, కానీ ఇరాన్ వైమానిక రక్షణ వ్యవస్థ మాత్రం పూర్తిగా నాశనం చేయబడిందని ట్రంప్ పేర్కొన్నారు. అమెరికా తీరుపై ఇరాన్ సుప్రీం నేత అయాతుల్లా Ali Khamenei తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. యుద్ధంలో జోక్యం చేసుకుంటే అగ్రరాజ్యాన్ని కోలుకోలేని దెబ్బ తీస్తామని హెచ్చరించారు. ఇరాన్ బేషరతుగా లొంగిపోవాలంటూ ట్రంప్ చేసిన సూచనపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇజ్రాయెల్ కు తాము లొంగిపోయే ప్రసక్తే లేదన్నారు ఖమేనీ. ఇరాన్ గురించి తెలిసిన వారెవరూ ఇలా బెదిరించరని, ఎందుకంటే ఇరాన్ లొంగిపోయే దేశం కాదని వారికి తెలుసని ఖమేనీ అన్నారు.